హలో అండి, welcome to my channel. Me Kalyaniatkashi అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరిపై ఆ కాశీ విశ్వనాథుని కృపా కటాక్షాలు ఎప్పటికీ ఉండేలా నేనైతే కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన ఆశ్రమంలోనైతే మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఈవినింగ్ టిఫిన్గా చపాతీ అయితే పెడుతున్నామండి. చూస్తున్నారు కదా, శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి తప్పకుండా రూమ్స్ అయితే బుక్ చేసుకోండి. నేనైతే ఈరోజైతే దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్ళానండి. కాశీలోని మన ఆశ్రమంతో పాటు చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ గురించి అయితే చాలా వీడియోస్ అయితే చేశానండి. ఎవరైనా మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకైతే వస్తుందండి. ఇప్పుడైతే నేను ఈ సందుల గుండా నేనైతే దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్తున్నానండి. మనం రోడ్డు పై నుండి కూడా వెళ్ళామనుకోండి చాలా దూరం అవుతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా చిన్న చిన్న సందుల నుండి అయితే దశాశ్వమేధ ఘాట్కి వెళ్తున్నానండి. ఈ దశాశ్వమేధ ఘాట్ నుండి మనకు మూడో నెంబర్ గేటు కాశీ విశ్వనాథం దర్శనం కూడా చేసుకోవచ్చండి. వెళ్ళే దారిలో నాకైతే అర్ధనారీశ్వరుడే కనిపించాడండి. చూస్తున్నారు కదా, చక్కగా ఉన్నాడు కదా, స్వామివారిని అయితే దర్శించుకోండి. నెక్స్ట్ అయితే మనం దశాశ్వమేధ ఘాట్కి అయితే వచ్చేసామండి. ఇదంతా దశాశ్వమేధ ఘాట్ యొక్క రోడ్ అన్నమాట. కాశీయే ఒక అద్భుతం అండి. అలాంటి కాశీలో ఏ ప్రదేశాన్ని చూసినా మనకైతే అద్భుతంగానే కనిపిస్తుందండి. కాశీలో తెలుగు వాళ్ళ తర్వాత నేను చూసింది అయితే ఫారినర్స్ అండి. చాలామంది ఫారినర్స్ అయితే వస్తారండి. ఎక్కువ శాతం ఫారినర్స్ అయితే ఇటలీ నుండి అయితే వస్తారండి. వాళ్ళు కూడా చాలామంది ఇక్కడున్న హోటల్లోనైతే స్టే చేస్తారండి. కాశీకి వస్తే మొదటగా కాలభైరవ దర్శనం చేసుకోవాలండి. ఆ తర్వాత టైం ఉంటే ఈవినింగ్ ఈ విధంగా దశాశ్వమేధ ఘాటుకు వచ్చేసి గంగాహారతి అయితే చూడవచ్చండి. ఇక్కడ గంగాహారతి అయితే అద్భుతంగా జరుగుతుందండి. చాలా చాలా బాగా ఉంటుందండి. మనమైతే ఇప్పుడు నంది సర్కిల్కి అయితే వచ్చామండి. చాలా చాలా ఫేమస్ అండి కాశీలో నంది సర్కిల్. నంది సర్కిల్ దగ్గరనైతే మనల్ని ఆటో వాళ్ళు కానీ రిక్షా వాళ్ళు కానీ డ్రాప్ చేస్తారండి. తర్వాత అయితే ఆటోలు అయితే ముందుకు వెళ్ళవండి, ఆపేస్తారండి. మనం చక్కగా నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. ఇటు నుండి వెళ్ళామంటే మన దగ్గరైతే గేట్ నెంబర్ ఫోర్ వస్తుందండి. ఆ గేట్ నెంబర్ ఫోర్ నుండి కాశీ విశ్వనాథ దర్శనం చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి నైట్ వ్యూ ఎంత బాగుందో. ఇన్ని రోజులు ఇది మీకు చిన్న చిన్న సందులు చూస్తారు కదా, ఇదంతా కూడా మెయిన్ రోడ్ అన్నమాట. కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకునే రోడ్ అన్నమాట. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. నంది సర్కిల్ దగ్గర దిగి మనం ఇది ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళాలండి. ఒక పదిహేను నిమిషాల టైం అయితే పడుతుందండి. నడవలేని వాళ్ళకైతే వీల్ చైర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఒక్కొక్కరికి వీల్ చైర్ అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారండి ఒక్కొక్కరికి కూడా. మనమైతే మెడికల్ సర్టిఫికేట్ అయితే చూపించాలండి వాళ్ళకి. సో అప్పుడే మనల్ని లోపలికి ఎంట్రీ ఉంటుందండి వీల్ చైర్లో. వీల్ చైర్ సర్వీస్ వచ్చేసి పెద్దవాళ్ళకు, ముసలి వాళ్ళకు, నడవలేని వాళ్ళకు మాత్రమే ఉంటుందండి. అలాగే అక్కడ మనల్ని లోపల ఎంట్రన్స్ దగ్గర అయితే చెక్ చేస్తారండి. ఇప్పుడు ఈ వీల్ చైర్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, కాశీకి మనం ఒక్కరమే రాము కదండి. మనతో పాటు అమ్మమ్మలు, తాతయ్యలు, పెద్దవాళ్ళు ఎవరైనా నడవలేని వాళ్ళు వస్తారు కదండి. సో వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఈ వీల్ చైర్ సౌకర్యం కూడా ఉంటుందని తెలియజేయడానికైతే నేనైతే చెప్పానండి.
కాశీలో ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్తే ఎంత బాగుందో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుందండి. ఇలా చుట్టూతా లైట్లు అండ్ అసలు నడిచినట్టే ఉండదు, ఒక జాతరలాగా అనిపిస్తుంది కదండి. అసలు ఇంకా జనాలు తగ్గారండి, ఇంకా మొన్నటి వరకు చూడాలి. అసలు ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందండి. అసలు ఓన్లీ టూ వీలర్స్ అలౌ చేస్తారండి. అసలు ఎక్కడో ఆటోలు అన్నీ ఎక్కడో ఆపేస్తారండి. ఎంత బాగుందో వ్యూ కదా. ఇక్కడైతే అన్ని బట్టలు కూడా చీప్ అంటే చీప్గానే అమ్ముతారండి. రోడ్లపైన ఇప్పుడైతే తీసేశారండి. అంతకుముందు అయితే ఇక్కడ రోడ్లపైనే మనకు సంబంధించిన క్లాత్స్ అన్నీ అమ్మేవాళ్ళు అన్నమాట. డ్రెస్సెస్ కానివ్వండి, చూడీదార్స్ అన్నీ కూడా ఇక్కడే అమ్మేవాళ్ళు. ఇప్పుడైతే అమ్మట్లేదండి. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త రూల్ వచ్చిందండి కాశీలో. అసలు ఇలా ఉండదండి, ఇంకా ఇంకా చాలా జనాలు ఉంటారండి ఇక్కడైతే. మనమైతే ఇప్పుడు ఆదిశంకరాచార్యుల వారి స్టాచ్యూకి అయితే వచ్చామండి. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళామంటే మనకి కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ నుండి వెళ్ళామంటే ఒకటవ గేట్ వస్తుందండి, అలాగే నాలుగవ గేటు కూడా వస్తుందండి. ఇదైతే శంకరాచార్యుల వారి స్టాచ్యూ అండి, చూస్తున్నారు కదా. అండ్ అలాగే ఇక్కడ నుండి స్ట్రేట్గా వెళ్ళామంటే దశాశ్వమేధ ఘాట్ అయితే వస్తుందండి. మనం దశాశ్వమేధ ఘాట్ నుండి పక్క నుండి వెళ్ళామంటే మనకైతే గేట్ నెంబర్ త్రీ అయితే వస్తుందండి. గేట్ నెంబర్ త్రీ అనేది ఘాటుకు వైపుగా ఉంటుందండి. అందులో నుండి కూడా మనం దర్శనం చేసుకోవచ్చండి స్వామివారిని. అలాగే అటు పక్కగా ఇంకా కొంచెం వెళ్ళామంటే మనకైతే మణికర్ణిక ఘాట్ అయితే వస్తుందండి. చూస్తున్నారు ఎంత బాగుందో. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి ఈ ఘాట్ వద్దనైతే. ఇదంతా కూడా మనమైతే దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళే రోడ్ అన్నమాట. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే కాశీకి సంబంధించి నేను ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నాకు మీరు కామెంట్ చేసినప్పుడే కదండి తెలుస్తుంది మీకు ఎలాంటి వీడియో నచ్చుతాయో, అలాగే ఎలాంటి వీడియోలు అయితే మీకు ఇష్టమో కాశీలో తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవుతూ ఉంటానండి మీకోసం అయితే. ఈ ప్లేస్లోనైతే చాలామంది భిక్షాటన చేస్తారండి. భిక్షాటన చేయడం అంటే సాధువులు కాదండి, చాలామంది ఒక కోరికనైతే కోరుకుంటారండి. ఆ కోరిక నెరవేరిందంటే కాశీకి వచ్చి twenty one days or forty day forty five days ఉండేసి భిక్షాటన చేస్తారండి. రోజు ఒక రెండు గంటలు అలా భిక్షాటన చేస్తారన్నమాట. ఇదే ప్లేస్కి వచ్చి ఆ భిక్షాటన చేయగా వచ్చిన డబ్బు కానివ్వండి, సంథింగ్ ఏదైనా సరే అన్నపూర్ణమాత దగ్గరనైతే విడిచి విడిచి వెళ్ళాలండి. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ రిపీట్ చేయాలన్నమాట. అదైతే ఒక పద్ధతి అయితే ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, అయితే రోప్ వే అన్నమాట. రోప్ వే వేస్తున్నారండి కాశీలో. ఇక్కడైతే ఇప్పుడైతే రెడీ అయితే అవుతుందండి. త్వరలో రోప్ వే కూడా వస్తుందండి కాశీలో. చూస్తున్నారు కదండి, వారణాసి అనేది రాసి ఉంది. అండ్ అలాగే పిల్లలకు సంబంధించి కూడా ఇక్కడ చాలా చాలా గేమ్స్ కానివ్వండి అన్నీ ఉంటాయండి ఇక్కడ. అలాగే హోటల్స్ ఉంటాయండి ఇక్కడైతే.
ఉడిపి హోటల్ అనుకుంటా ఉంటుందండి అక్కడైతే. ఇదంతా కూడా దశాశ్వమేధ్ ఘాట్కి బయట వైపు రోడ్ అన్నమాట. ఇక్కడ నుండి మనం ఇంకా కొద్దిగా లోపలికి వెళ్ళామంటే మనకైతే దశాశ్వమేధ ఘాట్ అయితే వస్తుందండి. అక్కడ చూస్తున్నారు కదండి, అక్కడ పది గుర్రాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడైతే అక్కడికి వెళ్దామండి మనం. అసలు ఈ ఘాటుకి దశాశ్వమేధ ఘాట్ అని పేరు ఎందుకు వచ్చిందో నేను ఇప్పుడు చెప్తానండి. ఒకసారి బ్రహ్మదేవుడు శివుని ప్రత్యక్షం చేసుకోవడానికి పదిసార్లు అశ్వమేధ యాగం చేశాడండి. అందుకని చెప్పేసి ఈ ఘాటుకైతే దశాశ్వమేధ ఘాట్ అని పేరైతే వచ్చిందండి. ప్రతి ఘాట్కి కూడా ఒక చరిత్ర ఉంటుందండి. మీరు నా నా ముందు వీడియోలు చూసినట్లయితే మీకు తప్పకుండా అర్థమవుతుంది. మనం దశాశ్వమేధ ఘాట్లో గంగాహారతి చూసి బయటకు వస్తామండి. అంటే పైన మెట్లెక్కి రాగానే ఈ విధంగా ఈ వ్యూ అంతా మనకు కనిపిస్తుందండి. దశాశ్వమేధ ఘాట్ స్టాచ్యూ కానివ్వండి అన్నీ కూడా. అలాగే మనం ఆ దశాశ్వమేధ ఘాట్ నుండి అలాగే వెళ్ళామంటే ఘాట్లన్నీ కనిపిస్తాయండి. నేనైతే పైనకు వచ్చాను అన్నమాట. ఇక్కడ చూస్తున్న గంగాహారతి యొక్క బొమ్మలు అయితే చక్కగా ఇక్కడే డ్రా చేశారండి. అదంతా కూడా గంగాహారతి ఇచ్చే వ్యూ అన్నమాట. ఇక్కడే ఇస్తారండి. మనకు టీవీలో చూస్తాం కదండి, అదంతా కూడా ఈ దశాశ్వమేధ ఘాట్లో తీసిన పిక్చర్సే అన్నమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పది గుర్రాలతో కూడిన ఆదిత్యుడు ఎంత బాగున్నాడో. ఇక్కడైతే చూడండి, బ్రహ్మదేవుడు చక్కగానైతే అశ్వమేధ యాగాన్ని చేసే పిక్చర్ అయితే ఇక్కడ డ్రా చేశారండి. ఎంత బాగుందో కదా. నేనైతే ఇప్పుడైతే మీకైతే గంగా నదిని చూపిస్తానండి. ఇదే అండి గంగా నది. ఇక్కడైతే హారతి ఇస్తారండి. మనం ఇక్కడ మెట్లు ఉంటాయండి, కిందికి వెళ్ళాలండి. ఇక్కడైతే చూస్తున్నారుగా, దూరంగానైతే చూడొచ్చు అండి మీరు, ఎంత బాగుందో. అక్కడ చూస్తున్నారు ఎంత వాటర్ వచ్చాయో. అందుకే ప్రజలంతా ఇక్కడే స్టక్ అయిపోయారండి. లోపలికైతే ఎంట్రీ ఎంట్రన్స్ లేదన్నమాట. గంగాహారతిని కూడా అలో చేయట్లేదండి. ఫర్దర్ వీడియోలో తప్పకుండా గంగాహారతి గురించి అయితే వీడియోని అయితే చేస్తానండి. వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి.